నూతన సంవత్సర శుభాకాంక్షలు. కృష్ణా జిల్లా ఎస్పీ శ్రీ వి విద్యాసాగర్ నాయుడు గారి ఆదేశాల మేరకు బందరు డిఎస్పీ సిహెచ్ రాజా గారి పర్యవేక్షణలో నూతన సంవత్సర వేడుకలలో ప్రజలు తగు నియమ నిబంధనలు పాటించవలెను. బహిరంగ ప్రదేశాలలో గుమిగూడటం, పెద్ద పెద్ద లౌడ్ స్పీకర్లు, డీజేలు వాడటం నిషిద్ధం. ద్విచక్ర వాహనాలకు సైలెన్సర్లు తీసి rash driving, triple riding, racing చేసే వారిపై కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. మద్యం సేవించి వాహనం నడపటం, బహిరంగ ప్రదేశాలలో మద్యం సేవించటం వంటి కార్యకలాపాలు చేస్తే అట్టి వారిపై చట్టపరమైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. తల్లిదండ్రులు మైనర్ పిల్లలకు వాహనములు ఇవ్వకూడదు. మైనర్ డ్రైవింగ్ చేస్తూ ఎవరైనా పట్టుబడితే వారిపై మరియు వారికి వాహనములు ఇచ్చిన తల్లిదండ్రులపైన, వాహన యజమానులపైన కేసులు నమోదు చేయడం జరుగుతుంది. ఇట్లు Inspector of Police, Traffic Police Station, Machilipatnam.